అందరికీ నమస్తే అండి, నేను మీ Ashok Kumar. Welcome to our channel. Posani Krishna Murali పరిచయం అక్కర్లేని పేరు అనుకుంటాను. ఆయన ప్రస్తుతం రాజకీయాలకు పూర్తిగా బాయ్ బాయ్ చెప్పినాడు. ఎందుకురా అంటే వాళ్ళ అన్న ఎవరైతే జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొని ఆయనకు వంతపాడి ఆయనకు అయినంత ఊడిగం చేసినాడో ఆయన అనుకోకుండా ఆ యొక్క కూటమి పార్టీల వేవులో ఆ గాలిలో కొట్టుకుపోయి పదకొండు సీట్లకు పరిమితమైనప్పుడు ఈయన చేసిన పాపాలు ఆ రోజున గుర్తొచ్చాయి ఎవరికి? పోసాని కృష్ణమురళికి. తర్వాత గప్చుప్ నోరు మెదల్లా క్రమేపీ ఆయన పైన కేసులు అవుతున్నాయి అనేది ఆయనకు అర్థమైనప్పుడు నేను రాజకీయాలకి ఇంకా పూర్తిగా బాయ్ బాయ్ చెప్తున్నాను, ఇంకా అసలు రాజకీయాల గురించి మాట్లాడనంటే మాట్లాడను, నా వయసు అరవై ఆరు సంవత్సరాలు, ఇంకా ఎప్పుడు రాజకీయాలు మాట్లాడను, పూర్తిగా సెలవు అని చెప్పి ఆయన ప్రశాంతంగా ఆయన సంపాదించుకున్న డబ్బులతో ఎక్కడో ఒక విలాసవంతమైన భవనంలో ఆయన స్టే ఉంటున్నాడు. తీరా పోలీసులు నిన్న అరెస్ట్ చేసినప్పుడు మనకు అర్థమవుతుంది ఆయన వాళ్ళ భార్య మాత్రమే ఆ గృహంలో ఉన్నారు. అసలు ఆ గృహం ఎక్కడరా ఉంది అంటే హైదరాబాద్లోని రాయదుర్గంలో ఎక్కడైతే vallabhaneni vamsi అరెస్ట్ చేశారో అదే భవనంలో అదే భవనంలో పక్కన ఫ్లాట్లో ఉన్నాడు పోసాని కృష్ణమురళి. My home భుజ అంట ఆ పేరు, ఆ my home వారిదేమో అనుకుంటా. అయితే అసలు ఆయన ఎందుకు అరెస్ట్ అయినాడు మనం ఒకసారి పరిశీలించి చూస్తే ఆయన పైన కేసు పెట్టింది వచ్చి జనసేనకు సంబంధించిన వ్యక్తి ఇక్కడ అన్నమయ్య జిల్లాలోని ఓబులవారిపల్లి మండలంలో కేసు పెట్టాడు. ఆ కేసు ఏంది అంటే గతంలో నారా లోకేష్ గారి పైన, మాజీ ముఖ్యమంత్రి అప్పటికి చంద్రబాబు నాయుడు గారి పైన, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి పైన, ప్రస్తుతం డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి పైన కూడా ఆయన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఏ రోజైనా సభలో కానీ సమావేశంలో కానీ మీడియా సమావేశంలో కానీ ఒక్క మాట అయినా ఒక్క బూతైనా చెప్పిన దాఖలాలు అంటూ ఉన్నాయా? ఎవరైనా సరే ఒకరినొక మాట అన్నప్పుడు స్థాయి ఉంటుంది, దాని పరిధికి కొంచెం లిమిటేషన్స్ ఉంటాయి. పవన్ కళ్యాణ్ గారిని ఆ అంటే వైసీపీ వాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక సీటు గెలవలేనోడివి, ఒక సర్పంచ్ గెలవలేనోడివి ఇటువంటి వ్యాఖ్యలు చేస్తానని వచ్చారు. పవన్ కళ్యాణ్ గారు దాన్ని స్వతహాగా కసిగా తీసుకున్నాడు. ఆయన వంతు ఆయన కష్టపడతా రాజకీయాల్లో మరింత ముందుకెళ్ళి జనసేనని బలోపేతం చేసుకుంటూ ఆయన మార్గంలో ఆయన ఉన్నాడు. ఇవన్నీ దాటి పర్సనల్ అటాక్, పవన్ కళ్యాణ్ గారికి ముగ్గురు భార్యలు ముగ్గురు భార్యలు అనే అటాక్ వైసీపీ సార్కి పుండు మీద కారం చల్లే విధంగా పవన్ కళ్యాణ్ గారి విషయంలో ఇన్వాల్వ్ అవుతూ వచ్చింది. అందుకు కోపం వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు చెప్పు చూపించి మరీ మాట్లాడినాడు. ఇంకా నా గురించి నా పర్సనల్ విషయం ఎవడన్నా మాట్లాడితే చెప్పు తీసుకొని కొడతాన్నాడు. అందులో ఏ మాత్రం కనీసం కించెత్ రెండు పర్సెంట్ తప్పు కూడా ఉంటుందని నేనైతే అనుకోను. అది పర్సనల్ అటాక్. పర్సనల్ అటాక్ చేసినందుకు పవన్ కళ్యాణ్ గారు ఆ మాట అన్నారు. అది ఏది, ఆయన లీగల్గా డైవర్స్ తీసుకొని వివాహం చేసుకున్నాడు. అయ్యా నాకు కుదరలేదు స్వామి అని అనేక సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు చెప్పినారు. అది ముగిసిపోయిన అధ్యాయం. కానీ దానిపైనే ఇటువంటి పోసాని కృష్ణమురళి, బోరుగడ్డ అనిలు, శ్రీరెడ్డి, అదేవిధంగా జోగి రమేష్, ఇంకొక పక్కన చూస్తే అంబటి రాంబాబు, ఇంకో పక్క రోజా, ఇటువంటి వాళ్ళందరూ పవన్ కళ్యాణ్ గారిని పర్సనల్ టార్గెట్కి తీసుకున్నారు. అందుకు రాష్ట్రంలో పలు చోట్ల కేసులు అంటూ నమోదైనాయి పోసాని కృష్ణమురళి పైన. గతంలో మనం చూస్తే అర్థమవుతుంది, పర్సనల్ అటాకు తీవ్రత పెంచినాడు పోసాని కృష్ణమురళి.
ఆ తర్వాతనే పోసాని కృష్ణమురళికి A P film development corporation chairmanship Jaganmohan Reddy కట్టబెట్టాడు పోసాని కృష్ణమురళికి. ఆ తర్వాతనే ఏదైనా కార్పొరేషన్ చైర్మన్షిప్ వచ్చింది. ఏదైనా ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్కి సంబంధించి ఈ యొక్క కృష్ణానగర్లో ఎంతమంది నిద్రలేసి ఐదున్నరకి పాడు వెయిట్ చేస్తా, వాళ్ళకి రోజుకి ఎంత కూలీ వస్తుందో తెలియదు కానీ జీబుల కోసం బస్సుల కోసం వెయిట్ చేసి ఆ యొక్క ధారావాహిక కార్యక్రమాల్లో కావచ్చు, సినిమాలకు సంబంధించి షూటింగ్లో కావచ్చు, కడుపు ఆకలి పెట్టుకొని మరి నిద్రలేసి వెళ్తూ ఉంటారు. ఇటువంటి వాళ్ళ సమస్యల గురించి ఏదైనా సరే పెద్ద ప్రొడ్యూసర్తో మాట్లాడి వాళ్ళకు ఒక చారిటీ అంటూ ఓపెన్ చేసి ఇటువంటి విధంగా కృషి చేస్తే ఎవరైనా సంతోషించేవాళ్ళు. ఆయన కేవలం ఏపీ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్లో నిధులు సమీకరించి ఆ నిధులు తినడమే సరిపోయింది. ఆ తర్వాత డెవలప్మెంట్ కార్పొరేషన్ వచ్చింది, ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషను. తర్వాత ఆయన స్థాయి ఏదన్నా హుందాగా డెవలప్మెంట్ సైడ్ ఉండాలి కానీ జగన్మోహన్ రెడ్డి పదవి కట్టబెట్టాడని చెప్పి తీవ్రతరం చేసినాడు ఆయన పదజాలం. పవన్ కళ్యాణ్ గారిని పర్సనల్గా మరీ తీవ్రంగా పర్సనల్ అటాక్ చేశాడు. ఏ విధంగా అంటే సాక్షాత్ పవన్ కళ్యాణ్ గారి బిడ్డలు, ఆడబిడ్డల పైన మాట్లాడినాడు. ఒకటి న్యూట్రల్గా ఆలోచన చేస్తే అటు పవన్ కళ్యాణ్ గారు, ఇటు పోసాని కృష్ణమురళి గారు. పవన్ కళ్యాణ్ గారు ఏ రోజైనా ఒక బూతైనా మాట్లాడిన దాఖలాలు ఉన్నాయా అని నేను అడుగుతున్నా, ఏ మాట కా మాట. కానీ పవన్ కళ్యాణ్ గారి పైన, ఆయన కులం పైన, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారి కులం పైన పర్సనల్ అటాక్స్, ఏదన్నా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడేది, బాబు గారి గురించి మాట్లాడేది, లేదా నారా లోకేష్ గారి గురించి మాట్లాడటం వరకైనా అంతో ఇంతో ఆలోచన చేయొచ్చు. అంటే సమాజంలో వర్గ విభేదాలు సృష్టించే విధంగా ఈయన తీరుతెన్నులు పూర్తి స్థాయిలో మారిపోయినాయి ఆ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్షిప్ తీసుకున్నాక. ఇది జరుగుతా జరుగుతూనే ఉండింది, ప్రభుత్వం మారిపోయింది. ఇప్పుడు ఏదైతే ఇటువంటి వాళ్ళు తప్పులు చేస్తున్నారో ఆ తప్పుల్లో భాగంగా బిఎన్ఎస్ సెక్షన్లో రిజిస్టర్ అవుతున్నాయి. బిఎన్ఎస్ సెక్షన్లో ఏ విధంగా ఉన్నాయంటే పోసాని కృష్ణమురళి పైన రిజిస్టర్ అయిన సెక్షన్లు చూస్తే సెక్షన్ నూట పదకొండు బిఎన్ఎస్ యాక్ట్, అదేవిధంగా సెక్షన్ నూట తొంభై ఆరు బిఎన్ఎస్ యాక్ట్, అదేవిధంగా సెక్షన్ మూడు వందల యాభై మూడు బిఎన్ఎస్ యాక్ట్, ఈ మూడు కేసులు ప్రధానంగా పోసాని కృష్ణమురళి పైన రిజిస్టర్ అయినాయి. అది ఒక్కచోట కాదు, అన్నమయ్య జిల్లాలోని ఓబులవారిపల్లి మండలంలో ఆయన పైన కేసు రిజిస్టర్ అయింది. ఆయన వరకు వచ్చి రాయచోటి పోలీసులు నోటీసులు ఇచ్చి మరి ఆయన తీసుకెళ్ళినారు. నోటీసులు ఇచ్చే సమయంలో ఒక హైడ్రామాని జరిగిందని చెప్పుకోవచ్చు. vallabhaneni vamsi విషయంలో ఏ విధంగా జరిగిందో, ఆయన రెండు నిమిషాలు మళ్ళీ వస్తానని చెప్పి ఆయన ఫోన్లు ఎత్తుకొని పోయి బాత్రూమ్ పోయి ఫోన్లు చేసుకొని వైసీపీ వాళ్ళకి సాక్షి వాళ్ళతో ఆల్రెడీ మాట్లాడేశాడు. ఈయన ఆల్రెడీ ఒక బన్నీను ఒక షార్ట్తో ఉన్నాడు పోసాని కృష్ణమురళి. సార్ నోటీసులు తీసుకోండి, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాము అని చెప్తే, ఆహా నోటీసులు తీసుకోవద్దు తీసుకోవద్దు అని చెప్పి పోలీసులతో బూతులతో పేటరైపోయినాడు పోసాని కృష్ణమురళి. అమ్మ ఆయన తీసుకొని అన్నాడు, పోలీసుల గురించి ఆయనకి తెలీదు, ఆంధ్ర మొదలు హిమాచల్ ప్రదేశ్ వరకు ఎక్కడి వరకైనా పోలీసు వారి దగ్గర కంప్లైంట్గానే ఉంటే ఏ సమయంలోనైనా ఏ రాష్ట్రానికైనా వెళ్ళి అరెస్ట్ చేయొచ్చు, దయచేసి నోటీసులు తీసుకోండి మా, మీకే మంచిది అని చెప్పి ఆవిడికి చెప్పినాడు పోలీసులు, రాయచోటి పోలీసులు. చెప్తే వీళ్ళు వైసీపీ వాళ్ళ వాదన వాళ్ళ తీరు ఏ విధంగా ఉంటుందో ఒకసారి గ్రహించండి. అప్పుడు పోసాని కృష్ణమురళి ఏమన్నాడంటే, ఆ మహిళలపైన దౌర్జన్యమా, మహిళలపైన దాడులా, నేను ఉపేక్షించను అనే రేంజ్లో మాట్లాడుతున్నాడు. ఆయన ఏం జరిగిందనేది పూర్తిగా వీడియోలు కూడా బయటకు వచ్చాయి. ఆవిడికి పోసాని కృష్ణమురళి గారి సతీమణికి కేవలం నోటీస్ పేపర్లు ఇచ్చారు.
నోటీస్ పేపర్లు తీసుకోమన్నందుకు మహిళలపైన అఘాయిత్యాలు, అగా దాడులు ఈ రకాన డైవర్షన్ తీసుకున్నాడు పోసాని కృష్ణమురళి. ఏది ఏదైతే ఏమి ఆయన్ని రాయచోటి పోలీసులు అరెస్ట్ చేశారు. తీసుకొచ్చి ఓబులారిపల్లి మండలం పోలీస్ స్టేషన్ పరిధిలో జైల్లో పెట్టినారు. ప్రస్తుతం ఈరోజు అనుకుంటాను రాజంపేట కోర్టులో హాజరుపరచనున్నారు పోసాని కృష్ణమురళిని. ఈ రకాన్ని చూస్తే నారా లోకేష్ గారి రెడ్ బుక్లో మరో పేజ్ చినిగిందనే స్పష్టంగా చెప్పగలం. ఆల్రెడీ వల్లభనేని వంశీమోహన్తో పాటు ఇంకా ఇద్దరు ముగ్గురు వైసీపీ కోసం ప్రధానంగా ఎవరైతే పనిచేసినారో, బూతులతో విరుచుకుపడినారో, ప్రధానంగా పనిచేస్తే పర్లేదు, బూతులతో విరుచుకుపడినారో అప్పట్లో ఉన్న ఆపోజిషన్ పార్టీస్ పైన వాళ్ళందరిపైన ఆల్రెడీ రెండు మూడు పేపర్లు చినిగిపోయినాయి. ఇప్పుడు ఆ వంతు అరవై ఆరేళ్ళ వయసు గల పోసాని కృష్ణమురళికి వచ్చింది. ఇంకా రేపో మాపో ఇంక మూడు నాలుగు నెలలు పడుతుందో ఏమో నాకు తెలియదు. కానీ అంబటి రాంబాబు ఏదైతే గుంటూరు జిల్లాలో ఒక అపార్ట్మెంట్ విషయంలో ఆయన అవినీతి చేసినాడో అంబటి రాంబాబు, అదేవిధంగా అంబటి సోదరుడైనటువంటి అంబటి మురళి, ఆ పేజ్ కూడా త్వరలో రెడ్ బుక్ పేజ్ చిరగనుంది. అదే కోవలో చూస్తే శ్రీరెడ్డి ఆల్రెడీ దండాలు పెట్టేసింది. అయ్యా ఇంకెప్పుడు నేను మాట్లాడను అన్నా, లోకేష్ అన్నా క్షమించు అన్నా, పవన్ కళ్యాణ్ అన్నా క్షమించు అని చెప్పి శ్రీరెడ్డి కూడా చెప్పిన విషయం మనం అందరికీ విదితమే. కానీ ఈ పోసాని కృష్ణమురళి కేసు వ్యవహారం చూస్తే శ్రీరెడ్డిని కూడా వదిలే సమస్య లేదు అని మనకైతే స్పష్టంగా అర్థమవుతుంది. ఆల్రెడీ నేను అరవై ఆరు ఏళ్ళ వయసు గల వ్యక్తి, నాకు రాజకీయాలకు నేను పూర్తిగా దూరం ఉంటానని చెప్పినాడు. అయినా ఉపేక్షించేది లేదు అని ఈ ప్రభుత్వ తీరు స్పష్టంగా కుండ బద్దలు కొట్టేట్టుంది. ఇంకా రెడ్ బుక్ వ్యవహారం కనుక చూస్తే kodali nani లైన్లో ఉన్నాడు, అదేవిధంగా జోగి రమేష్ లైన్లో ఉన్నాడు, అంబటి రాంబాబు లైన్లో ఉన్నాడు, శ్రీరెడ్డి లైన్లో ఉంది. ఇంకా చాలామంది ఎవరైతే అప్పట్లో బూతులతో విరుచుకుపడినారో వాళ్ళకు కూడా లిస్ట్ అంటూ రాసి పెట్టిందని నేనైతే స్పష్టంగా చెప్పగలను. ధన్యవాదాలు.